సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కో కార్మికుడికి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది బోనస్ ఇవ్వనుంది. ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల ఐదు వందలు బోనస్ ఇవ్వనుంది. సంస్థ లాభాల్లో ముప్పై నాలుగు శాతాన్ని కార్మికులకు పంచాలని నిర్ణయించినట్లు డిప్యూటీ భట్టి విక్రమార్క తెలిపారు. సింగరేణి సంస్థకు మొత్తం ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఆదాయం రాగా అందులో ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లను కార్మికులకు పంపిణీ చేయనున్నట్లు నిర్ణయించామని తెలిపారు.
సింగరేణి కాలరీస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఒక్కొక్క ఎంప్లాయీకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఈ సందర్భంగా పండగ సందర్భంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఒక లక్ష, నేను మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, ప్రతి కార్మిక సోదరుడి కుటుంబాలకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది కోట్లు ఆరు వందల పది రూపాయలు ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ప్రతి కార్మికుడికి దీని ద్వారా పంపిణీ జరగబోతా ఉంది. ఇకపోతే ముప్పై వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. సింగరేణి చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా వాళ్ళకి లాభాల్లో వాటా పంపిణీ చేసే కార్యక్రమం ఎప్పుడు జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి మొత్తం కూడా ఒక ఆలోచన చేసింది. కార్మిక సోదరులు కాంట్రాక్ట్ లేబర్ అయినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం ఈ లాభాల్లో పండగ సందర్భంగా చేయాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళకు కూడా ప్రాఫిట్ షేర్ని దాదాపు ప్రతి ఎంప్లాయీకి ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తాం.